హాయ్ అందరికీ, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుముల రెసిపీని ఇప్పుడైతే చేసి చూపిస్తాను. నచ్చితే మీరు కూడా రేపు నైవేద్యంగా వినాయకుడికి చేసి పెట్టండి. ఇంకెందుకు ఆలస్యము, కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక స్పూను శనగపప్పు తీసుకొని అందులో వాటర్ పోసి పది నిమిషాలు నానబెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని బెల్లాన్ని జస్ట్ కరిగించుకోవాలి, పాకం ఏం రానక్కర్లేదు. బెల్లము వాటర్లో కరిగేలోపు మూడు ఇలాచీని రోట్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా బెల్లము మంచిగా కరిగిన తర్వాత మనం దంచుకున్నటువంటి ఇలాచీ పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్ని మనం వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. వినాయకుడికి పెట్టే నైవేద్యాలు చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. మోదకాలు కానీ, ఉండ్రాళ్ళ పాయసం కానీ, ఇప్పుడు చూపించేటువంటి కుడుములు కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం సిరప్ని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక గ్లాసు పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. మీరు తడి బియ్యం పిండి తీసుకున్నట్లయితే ఒకటిన్నర గ్లాస్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. పిండి వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేరొక బౌల్లో పిండిని వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని స్మూత్గా ఒత్తుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ కుడుముల సైజులో చేసుకోవాలి. మొత్తం పిండిని కుడుములుగా చేసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పాత్రలో మొత్తం కుడుములు పెట్టేసుకొని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ పోసేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ కుడుముల్ని అందులో పెట్టేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు స్టీమ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు డెకరేషన్ చేసినటువంటి ప్లేట్లోకి అయితే కుడుముల్ని తీసేసుకుందాము. అంతే అండి, సింపుల్గా కుడుములు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి.